Allu Arjun హీరోగా, అను మెహతా హీరోయిన్ గా తెరకెక్కిన చిత్రం ఆర్య. ఈ మూవీ ద్వారా సుకుమార్ దర్శకుడిగా పరిచయమయ్యారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పై దిల్ రాజు నిర్మించిన ఈ సినిమా 2004 మే 7న విడుదలైంది. ఈ చిత్రం విడుదలై నేటికి 21 సంవత్సరాలు పూర్తయ్యాయి. అల్లు అర్జున్ లైఫ్ చేంజింగ్ మూవీగా ఆర్య నిలిచిందనే చెప్పాలి. 2004 మే 7న ఆర్య మార్నింగ్ షో పడింది. ఇదేదో ఫీల్ మై లవ్ అంటున్నారు, ఏంట్రా కొత్తగా అనుకున్నారు. హీరో క్యారెక్టర్ ఇలా ఉందేంటి అంటూ డివైడ్ టాక్ కూడా వినిపించింది. వన్ సైడ్ లవ్ కాన్సెప్ట్ తో వచ్చిన ఈ సినిమా కొత్త కావడంతో ప్రేక్షకులు వన్ సైడ్ రిజల్ట్ ఇవ్వలేకపోయారు. అయితే ఇదంతా మొదటి 2 రోజులు మాత్రమే. ఆ తర్వాత కట్ చేస్తే 125 రోజులు ప్రదర్శితమై tollywood లో ట్రెండ్ సెట్ చేసింది. 2003 నవంబర్ 19న లాంఛనంగా ప్రారంభమైన ఆర్యను 120 రోజుల్లో పూర్తి చేశారు Sukumar. Devi Sri Prasad feel my love అంటూ ప్రతి ప్రేమికుడు ఆ ప్రేమను ఫీల్ అయ్యేలా చేయడమే కాదు, తకదిమితోమంటూ చిందులు తొక్కించారు. ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం అంటూ అక్షరమాలకు కొత్త అర్థం చెప్పిన దేవికే చెల్లింది. ఇక అలా 4 కోట్లతో నిర్మించి రిలీజ్ చేస్తే డివైడ్ టాక్ తో మొదలై బ్లాక్ బస్టర్ అయ్యి ఫుల్ రన్ లో 30 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక మలయాళంలో డబ్ చేసి విడుదల చేస్తే 35 లక్షల వరకు వసూలు చేసి అల్లు అర్జున్ కు మల్లు అర్జున్ అనే పేరు కూడా సంపాదించి పెట్టింది ఈ సినిమా. నిజానికి అల్లు అర్జున్ గంగోత్రి ద్వారా tollywood కు పరిచయమయ్యాడు. అయితే తన తొలి సినిమాకు రెండో సినిమాకు గుర్తుపట్టలేనంతగా అతడు మారిపోయాడు. అతనిలోని స్టైలిష్ స్టార్ ను పరిచయం చేసిన సినిమా ఆర్య. గంగోత్రిలో అమాయకుడైన ఓ అబ్బాయి పాత్రలో కనిపించిన బన్నీ ఆర్యలో మాత్రం డిఫరెంట్ లుక్ లో కనిపించడంతో పాటు తనలోని అసలైన యాక్టింగ్, డాన్సింగ్ స్కిల్స్ ను బయటపెట్టాడు. యూత్ లో స్టార్ గా మారిపోవడానికి కారణం ఈ ఆర్య సినిమానే. ఈ సినిమాతో అల్లు అర్జున్ కెరీరే మారిపోయింది. తనలోని డాన్స్, నటన, స్టైల్ ఇలా అన్నీ కూడా తెరపై చూపించాడు. దీంతో ఒక్కసారిగా ఆయనకు చాలా మంది ఫ్యాన్స్ అయిపోయారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.